Welcome to K T V news. నేను రేవతి. ముందుగా ముఖ్యాంశాలు చూద్దాం. నిన్న సాయంకాలం గాలివాన బీభత్సం సృష్టించింది. అకాల వర్షం మరియు ఈదురుగాళ్లు మామిడి తోటలకు తీవ్ర నష్టం కలిగించాయి. కొన్ని నెలలుగా వేంపల్లి పంచాయతీ పరిధిలో వర్కర్స్ జీతాల కోసం అధికారులకు ఆందోళన. ఉపాధి హామీకి సంబంధించిన అధికారులు సమయపాలన పాటించడం లేదు. పదకొండు గంటల సమయం అవుతున్నప్పటికీ విధులకు సంబంధిత సిబ్బంది గైర్హాజరు. Welcome to K T V news. Y S R Kadapa జిల్లా చక్రాయపేట మండలంలో నిన్న గురువారం సాయంకాలం గాలివాన బీభత్సం సృష్టించింది. అకాల వర్షం వలన ఈదురుగాళ్లు మామిడి తోటలకు తీవ్ర నష్టం కలిగించాయి. మండల పరిధిలోని కె ఎర్రగుడి, కల్లూరుపల్లి, కె రాజుపల్లితో పాటు చుట్టుపక్కల గ్రామాల్లో గాలివాన కారణంగా మామిడి చెట్లు విరిగిపోయాయి. అలాగే మామిడికాయలు చాలా రాలి కింద పడిపోయాయి. ఫలితంగా రైతులు తీవ్ర నష్టాలను ఎదుర్కొన్నారు. మండలంలో చాలా మంది రైతులు మామిడి పంటపై ఆధారపడి జీవిస్తున్నారు. అంతంత మాత్రంతో ఉన్న మామిడి పంటకు తోడు అకాల వర్షం మామిడి రైతులకు తీవ్ర నష్టాన్ని కలిగించింది. మామిడి పంట నష్టం గురించి ఉద్యాన శాఖ అధికారులు పరిశీలించి ప్రభుత్వానికి నివేదిక పంపి నష్టపరిహారం అందేలా చూడాలని చక్రాయపేట మండలానికి చెందిన రైతులతో పాటు జెడ్పీటీసీ శివప్రసాద్ రెడ్డి ఒక ప్రకటనలో ప్రభుత్వాన్ని కోరారు.
ఏ రాండి, పదాం రాండి. మళ్ళీ వేరే కొన్ని చూసుకున్నాం.
కొన్ని నెలలుగా వేంపల్లి పంచాయతీ పరిధిలో వర్కర్స్ జీతాల కోసం అధికారులకు మొరపెట్టుకుంటున్నారు. అనేక మార్లు ఆందోళన చేసినా ఫలితం లేకపోయింది. దీంతో కార్మికులు పంచాయతీ కార్యాలయం ఎదుట ఆందోళన నిర్వహించారు. విషయం తెలుసుకున్న తెలుగుదేశం పార్టీ మండల convener Singareddy Munireddy, minority finance పూర్వ డైరెక్టర్ షబ్నీర్లు అక్కడికి చేరుకుని కార్మికులతో చర్చలు జరిపారు. పదివేల రూపాయలను తక్షణం కార్మికులకు ఇచ్చేలా, నెలలోపు బకాయిలు చెల్లించేలా పంచాయతీ అధికారులతో మాట్లాడి సమస్యను పరిష్కరించారు.
నేను బాధ్యత ఉండలేను. ఎందుకు ఉండలేను అంటే ఎందుకు ఉండలేనంటే నాకు ఆ పవర్ రావాలంటే నా హైయర్ అథారిటీ నుంచి ఇవ్వాలి.
ఏ నువ్వు పోరా, పో పో, వాసన వచ్చింది పో.
వాళ్ళకు కూడా రాస్తాను, ఇక్కడ ఏమి జరిగింది ఏం కదా రికార్డు పరిశీలన చేసి నా కూతురు పెళ్ళి అయిపోతాను ఒక వారం ఏం రూమ్ తీసుకొని వచ్చి మొత్తం పరిశీలించి రాయమన్నారు. అందరిపైన రాయ అందరిపైన రాయమన్నారు. ఎవరేం చేశారు, మీకు అన్యాయం చేసేవారు, ప్రజలకు అన్యాయం చేసేవారు, ఏమే ఇక్కడ ఏం జరుగుతుంది రికార్డు. ఆ రికార్డు నిన్న కాక మొన్న వచ్చింది. నేను వస్తానే కానీ వచ్చింది ఈ పాటికి రాసింది. మీది న్యాయమే. ఎక్కడి డబ్బులు ఎక్కడికి పోయినాయి, ఎవరికి చేరినాయి, ఎందుకు చేరినాయి అనేది తేలాలంటే నేను రికార్డు చూడని చూడాలి. మాకు గవర్నమెంట్లో ఏదైనా ఈ మాటలతో చల్లవు, ఓన్లీ ఎవిడెన్స్ పేపర్స్. ఒక్కటైతే నేను కరే మామూలు వాగ్దానం చేయాలి. నేను ఉన్నన్ని రోజులు ఉన్నన్ని నెలలు ఎంత వస్తే అంత, ఏ ఎంత పెద్ద కాంట్రాక్టర్ అన్నా కానీ నా పైన ప్రెజర్ కానీ ఎవరికే కానీ ఒక్క రూపాయి ఇవ్వను. ఇలా పెద్దల సమస్యలు చెప్తాను, వచ్చింది వచ్చినట్టు మీకే ఇస్తాను.
ఐదు నెలలు నీ జీతాలు కట్టక డాక్టర్ ఒరే ఉండు నన్ను నెలలు మేము డాక్టర్లు కట్టుకోక ఒక్కొక్కరు మన నలభై యాభై వేలు బాకీలు ఉన్నారు.
సుబ్బాడి సార్ పన్నెండు లక్షల రూపాయలు పన్నెండు లక్షలు.
కనీసం ఐదు నెలలకు ఇచ్చే ఇరవై వేలు ఇచ్చి ఇరవై వేల ఆ పది రూపాయలు అంగళ్ళ కాడ, హాస్పిటల్ కాడ, చిన్న కాడ బాకీలు తెచ్చుకున్న కాడ అవన్నీ అయిపోయాయి. కొన్ని నెలలు ఇచ్చే డాక్టర్కే సరిపోదు. చిన్న కాడ ఏం కట్టుకోవాలా, హాస్పిటల్లో ఏం కట్టుకోవాలా, మన నాశాంగల కాడ ఏం కట్టుకోవాలా, ఏం చేయాలి?
పేరుకేమో జీతాలు ఇచ్చానంటారు సార్. మళ్ళా
పన్నెండు నెలలు పద్నాలుగు నెలలు.
ఇది ఇది కూడా చెప్పారు. ఆఫీస్లో బ్యాంకులో ఇరవై ఆరు లక్షలు ఉందన్నారు. స్టాంపులు పడుతుంది అన్నారు. గేటు సవాల్ వచ్చి రేపటికి వస్తుంది లక్ష.
పదహారు లక్షలే ఉండేది కదా బ్యాంకులో, పదహారు లక్షలే.
మూడు నెలల నుంచి పదహారు అంటారు, ఇరవై ఆరు అని కొంతమంది అన్నారు.
అంటే మధ్యలో వసూలు చేయలేదు.
అవన్నీ తేలాలంటే కొంచెం టైం కావాలా.
ఆ
టైం ఇప్పుడు ఆయనకు మా జీతాల కోసమే నిలిచిందనా, మా జీతాల కోసమే
ఎవడు తిన్నాడు, ఎవరి దగ్గర ఉన్నాయి
అందుకే మీ జీతాలు ఏం చెప్పినాడు
నిలిచింది.
మా చెప్తాను కాదు.
కలెక్టర్?
ఇప్పుడు సవాల్ పెడితే ముప్పై లక్షలు వస్తుంది నాకు గేటు సవాల్.
ఉండేది ఇమ్మన్నాడు. సార్ మీరు ఒక మాట అన్నారు.
ఆయన ఇంట్లో ఒక రోజే ఉండేది, వాళ్ళ కూతురు పెళ్లి పదహారు, ఈ రోజు ఒక్కరోజే.
ఆయన ఉండాడా పోతాడని మేము ఈ సంవత్సరం మళ్ళీ ఎప్పుడో రెండు నెలలు మూడు నెలలు అయితే ఎవరు ఇచ్చారు?
నేను లేదు, నేను చెప్పినా పోయినాను. ఇంకా మా అంతా ఒక ఐదు నిమిషాలు సార్.
నెల నెల లేదా ఏదన్నా వస్తే మొత్తం మూడు నెలలు ఒకేసారి ఆ విధంగా ఇస్తాం. మిమ్మల్ని ఇబ్బంది పెట్టింది మేము కాదు, అట్టని నేను బాధ్యత నుంచి తప్పుకోను. మీ జీతాలు మీ అయితే యాడికి లేట్ అయితే కావచ్చేమో, అది ఒక నెల పట్టచ్చు, రెండు నెలలు పట్టచ్చు. ఇప్పుడు ఉండే కాడి తీసుకొని అందరు గ్రామ పంచాయతీ సహకరించండి. మిగతాది ఉంటా. ఒక మాట పూర్తిగా అయిపోతే నేను సమాధానం చెప్తాను.
ఏ
ఇందాక ఓబయ్యేడు అది ముందుకు రా, కొద్దిగా కొద్దిగా నాయకులు అనే వాళ్ళు మాట ముందుకు రా. ఏదో ఒక మాట చేయడానికి నాకు అరగంట పట్టింది. రికార్డు ఏమీ లేవు. ఇక్కడ మొన్న నిన్న కాక మొన్న డిఎల్పో మేడం దగ్గర చూసాను, అన్నీ చూసా, వాళ్ళకు వివరం చెప్పా. నేను మీకు చెప్పింది ఒకసారి చెప్పయా, నాకు గొంతు నొస్తుంది. వీళ్ళు ఈపీఎఫ్ ఈ ఈఎస్ మాకు కట్ అయింది, ఆడ చేరలేదు సార్ అంటారు. దానికి.
కడప జిల్లా చక్రాయపేట మండలంలో ఉపాధి హామీకి సంబంధించిన అధికారులు సమయపాలన పాటించడం లేదని మండలానికి చెందిన పలువురు ప్రజలు ఆరోపిస్తున్నారు. శుక్రవారం ఉదయం పదకొండు గంటల సమయం అవుతున్నప్పటికీ విధులకు సంబంధిత సిబ్బంది హాజరు కావడం లేదు అని ఆరోపించారు. ప్రతిరోజు ఇదే తంతు నడుస్తోందని ప్రజలు ఆరోపిస్తున్నారు. సంబంధిత ఉన్నతాధికారులు విధులకు సక్రమంగా రాని అధికారులపై చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరారు.
అమ్మ అట్ట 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 ఇయ్యి ఇంకా బెస్ట్. ఇంకా మీరు మాట్లాడితే చెప్పండి, ఇంకా ఎంతసేపు అయినా చెప్పండి, అది కూడా రికార్డ్ అయిపోతుంది.
ఎంతసేపటికి రాకంటే ఏం చేస్తాం? ఇక్కడ సుప్పుడు ఉంటాం అందరి కోసం మేము.
మాట్లాడు మాట్లాడు మామ.
పనులు పట్టలు లేకుండా వాళ్ళకంటే ఆఫీస్ రాకుండానే
పదకొండు అయితే అన్ని ఇంతవరకు ఇంకా ఆఫీస్కి రాకంటే ఇంకా ఏదైనా పనులు చేసేది ఏం చేస్తారు? ఉపాధి పనులు ఏం చేస్తారు? రెగ్యులర్ ఏం చేస్తారు? వీళ్ళు ఇట్లే ఉంటే ఎన్నాళ్ళు పని చేస్తారు?
ఈ చక్రాయపేట మండలం అంతా ఇంతేనా?
ఏం కదా, మండలం అంతా ఇట్లే అయిపోయింది. ఎవడైనా పట్టించుకునే అధికారులు లేరు, అధికారులు లేరు, పార్టీ ఆఫీసర్లు ఎవరు లేరు.
ఏదైనా మాట్లాడితే బెదిరిస్తారు.
ఏదైనా మాట్లాడితే ఎవరు చెప్పుకో చెప్పుకోమని అంటున్నారు. ఎవరు చెప్పుకోవాలి?
ప్రజలు ఈ పక్కన పెట్టు. ప్రజల కోసం ఈ ఆఫీసులు తెరిచినారా, గవర్నమెంట్ ఆఫీసులు ఎవరి కోసం తెరిచినారో కొంచెం చెప్పండి క్లారిటీగా. ప్రతిరోజు టైమింగ్ లేకుండానే వస్తున్నారు. ఎప్పుడు వస్తున్నారు ఎప్పుడు పోతారో అర్థమే కాలే. వీళ్ళు ప్రతిరోజు వస్తున్నాం, వెళ్ళిపోతున్నాం, వీళ్ళ కోసం వెయిట్ చేస్తున్నాం.
ఉమ్. ఓయ్.
వీళ్ళు మా కోసం పెట్టినారా, వీళ్ళకి ఉద్యోగాలు ఇచ్చినారా, లే వాళ్ళ కోసం మేము జీతగాళ్ళమా చెప్పండి.
ఈరోజు టైం ఎంత అయింది బా?
టైం పదకొండు అవుతుంది.
పదకొండు అవుతుందిలే.
పదకొండు అవుతుంది టైము, వచ్చి తొమ్మిదిన్నరకు వచ్చి కూర్చున్నాము ఆడ. రోజు ఇదే పంచాయతీ అయిపోయింది. వీళ్ళు రారు.
వచ్చినాకైనా పనులు అయిపోతున్నాయా త్వరగా?
రేపు రామంటారు, రేపు రారు. అది ఏం చేయాలో అర్థం కాలే వీళ్ళతో. అన్ని పెట్టు, అన్ని దానిలో పెట్టు.
గురవకొండ నియోజకవర్గం ఛాయాపురంలో హంద్రీనీవా సుజల స్రవంతి పనులను ముఖ్యమంత్రి చంద్రబాబు పరిశీలించారు. ఇంజనీర్లు, అధికారులను పనుల ప్రగతి గురించి అడిగి తెలుసుకున్నారు. ఈ పర్యటనలో జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు, ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్, అధికారులు సీఎం వెంట ఉన్నారు.
మనం పైన రెండు వేల రెండు వందల నుండి రెండు వేల దాకా తీసుకుంటూ ఇక్కడికి తీసుకొచ్చి రాగులపాడు పంపింగ్ స్టేషన్ దాకా తెచ్చి
ఇప్పుడు ఈ పదహారు పాయింట్ ఐదు మీటర్ల లెంగ్త్లో ఎంత వాటర్ పుష్ అవుతుంది
సార్? ఇప్పుడు మనం మూడు వేల నాలుగు వందల యాభై క్యూసెక్స్ నీళ్ళని తీసుకుంటాం సార్. ఇప్పుడు తమరు ఇచ్చిన ఆదేశాల ప్రకారం.
మూడు వేల నాలుగు వందల యాభై.
అవును sir. Yes sir.
Head discharge ఏమో మూడు వేల ఎనిమిది వందల యాభై సార్.
Yes sir.
మధ్యలో ఫోర్ హండ్రెడ్ డ్రా చేస్తాం సార్. సో అందువల్ల ఇక్కడ మూడు వేల నాలుగు వందల యాభై వస్తుంది యాక్చువల్గా అయితే ఈ టెన్ పాయింట్ ఫైవ్తో మనం లైనింగ్ తోటి three thousand eight hundred fifty తీసుకెళ్లాలని అనుకున్నాము.
Yes yes sir.
లైనింగ్ బదులు వైడనింగ్ చేసి సిక్స్టీన్ పాయింట్ ఫైవ్ చేసి same discharge will be taking.
Yes
ఇక్కడ లైనింగ్ చేయడం లేదు.
చేయట్లేదు, ప్రస్తుతం చేయట్లేదు సార్.
లేదు లేదు సార్, లేదు సార్.
ఇది వైడనింగ్ తమరు లాస్ట్ టైం రెయిన్ గన్స్కి వచ్చినప్పుడు ఫస్ట్ స్టార్ట్ చేస్తే థర్టీ సెవెన్ పర్సెంట్ అప్పుడు అయింది సార్. ఐదేళ్లలో ఒక్క మిల్లీమీటర్ కూడా పని చేయాల. మళ్ళీ తమరు వచ్చాక ఇప్పుడు మళ్ళీ పని స్టార్ట్ అయింది.
అప్పుడు థర్టీ సెవెన్ పర్సెంట్ అయిందా?
థర్టీ సెవెన్ పర్సెంట్ మన టెన్యూర్లో అయింది సార్. వాళ్ళు అదే టెన్యూర్ వదిలేసినా అయిపోయింది సార్. థర్టీ సెవెన్ పర్సెంట్ మనం కంప్లీట్.
మోటార్స్ కూడా అప్పుడు మీరు పెట్టినాయి సార్. మూడు వేల ఎనిమిది వందల యాభైకి ఆల్రెడీ మోటార్స్ పద్నాలుగు పంతొమ్మిదిలో మీరు అమర్చున్నారు.
అదే అన్నీ చేసాం వీళ్ళు.
మళ్ళీ పంతొమ్మిది ఇరవై నాలుగులో మీరు పెట్టిన మోటార్స్ కూడా వాడు ఉపయోగించుకోలేకపోయాడు.
రండి
సార్ సార్ ఇక్కడ చూసాం సార్, అటు ఇటు
రండి ఇప్పుడు ఎట్లా
స్లోగా అక్కడ అక్కడికి సార్ ఎడ్జ్కి వెళ్తాం సార్, కిందకి
సార్. ఇక్కడ ఒకసారి చూద్దాం సార్. అలాగే అలాగే.
రండి, అటు చూపిస్తాను వాళ్ళు కూడా.
ఎస్
కొంచెం రండి కలెక్టర్ గారు. మొత్తం
సార్. సార్ ఇక్కడ పది మీటర్ల టేప్ సార్. సార్ మనకు ఎల్లో ఫ్లాగ్ నుండి వైట్ ఫ్లాగ్ వరకు పది మీటర్లు విడుతు సార్. పూర్వం ఉన్న కెనాల్ విడుతు సార్. దానిపైన మనము ఆ ఎల్లో ఫ్లాగ్ ఎల్లో ఫ్లాగ్ వరకు పదహారున్నర మీటర్ మనం చేయబోతున్నాం సార్. సో ఇదంతా తీసివేసి మనము మూడు వేల నాలుగు వందల యాభై క్యూసెక్స్ నీళ్ళని తీసుకురావడానికి వైడనింగ్ చేస్తున్నాం sir.
ఇది ten point five ten అక్కడ దాకా తీసుకుంటారు.
Ten ten meters ten meters అక్కడ దాకా టెన్ సార్. సార్ ఇక్కడ మాకు హాట్ రాక్ అన్నీ వస్తూ ఉన్నాయి సార్. సిల్టీ స్లషీ సాయిల్స్ ఉన్నాయి సార్.
యాక్చువల్గా ఇప్పుడు ఇప్పుడున్న గ్రౌండ్ లెవెల్ కంటే ఇంకా వన్ అండ్ హాఫ్ మీటర్స్ కిందకి వెళ్ళాలి సార్.
ఇప్పుడు
Yes sir.
ఇంకా వన్ అండ్ హాఫ్ మీటర్లో
సిల్ట్ అప్ అయింది సార్.
యాక్చువల్గా ఒరిజినల్ కోర్సులో కూడా ఇదివరకే బెడ్ లెవెల్కి ఉండాలి సార్. ఇప్పుడు ఇవన్నీ సిల్టప్ అయిపోవడం కూడా నీళ్లు సరిగ్గా వెళ్ళట్లేదు.
ఇప్పుడు ఇదంతా సిల్టే అనమాట.
అవును సార్. Slushy silt.
ఇంకా వన్ అండ్ హాఫ్ మీటర్ కింద వరకు ఉంది.
Yes sir, yes sir, yes sir.
ఎప్పుడు లెవెల్ పూర్తి చేస్తారు ఇవన్నీ?
సార్ తమరి ఆజ్ఞ ప్రకారం ఇంకా యాభై రోజుల్లో మేము కంప్లీట్ చేయబోతున్నాం సార్.
ఇప్పుడు నువ్వు ఎన్ని కిలోమీటర్లు చూస్తున్నావు ఇది?
సార్ నేను ఎయిటీ ఎయిట్ కిలోమీటర్ నుండి కుప్పం బ్రాంచ్ కెనాల్కు మన seventy five kilometre Punganur branch canal వరకు ఎస్సీగా చేస్తున్నాను సార్.
ఇప్పుడు ఎంతమంది ఎన్ని ప్రొక్లైన్స్ పనిచేస్తున్నాయి
సార్? ఈరోజు టోటల్గా జీరో నుండి పై దాకా సార్ మనకు దాదాపుగా నాలుగు వందల ఇరవై ఎనిమిది ప్రొక్లైన్లు పనిచేస్తున్నాయి సార్ మాకు.
సైన్యంలో విధులు నిర్వహిస్తూ శ్రీ సత్యసాయి జిల్లా పెనుకొండ శాసనసభ నియోజకవర్గం గోరంట్ల మండలానికి చెందిన మురళీనాయక్ అనే సైనికుడు అమరుడయ్యారు. జమ్మూ కాశ్మీర్ సరిహద్దులో విధులు నిర్వహిస్తూ గత రాత్రి పాక్ చొరబాటుదారులను అడ్డుకునే క్రమంలో జరిగిన ఎదురుకాల్పుల్లో మరణించిన మురళీనాయక్ కుటుంబ సభ్యులతో సీఎం చంద్రబాబు ఫోన్లో మాట్లాడి వారికి ధైర్యం చెప్పారు. రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవితా మురళీనాయక్ ఇంటికి వెళ్లి జవాను తల్లిదండ్రులకు ఐదు లక్షల రూపాయల చెక్కు అందజేశారు.
దేశం కోసం చేశాడు, ధైర్యంగా ఉంటాం.
సార్ చెప్పాను సార్, అన్ని విధాలుగా ఉంటామని చెప్పాను సార్.
ఉంటామా, మేము అండగా ఉంటామమ్మా, నువ్వు ధైర్యంగా ఉంటామా.
వాళ్ళ ఫాదర్ మాట్లాడతారు, వాళ్ళ ఫాదర్ మాట్లాడతారు.
ఆర్మీలో చేరాడు.
సార్ నమస్తే సార్.
మీకు బాబు చనిపోయాడు అది కాబట్టి మీకు ఆ బాధ ఉంటుంది, కానీ దేశం కోసం చనిపోయాడు. మేమందరం అండగా ఉంటాం, మీరు ధైర్యంగా ఉంటాం,
దేశం కో దేశం కోసం చనిపోయాడు సార్, కానీ మేము అనాథలు అయిపోతాం సార్. ఉండే నాకు కూడా ఒకే కూడా సార్, ఇద్దరు ముగ్గురు ఉంటే బాధపడిన సార్, ఏం చేయాల?
ధైర్యంగా ఉండు, ధైర్యం. మేమందరం ఉన్నాం, ధైర్యంగా ఉండు, ధైర్యంగా మేమందరం ఉన్నాం,
సరే సార్, సరే సరే
మేమందరం ఉంటాం, ధైర్యంగా ఉండండి.
సార్.
ఒకసారి కొన్ని కొన్ని జరగాల్సిన సంఘటనలు జరుగుతాయి, జరిగినప్పుడు మనందరం ధైర్యంగా ఉండాలి.
సార్
దేవుడు మీతో ఉంటాడు, మీరు ధైర్యంగా ఉండి మేమందరం మీతో ఉంటాం.
సార్ సరే సార్,
మీరేం అధైర్యపడద్దని ధైర్యంగా ఉండండి.
సరే సార్,
మీ త్యాగాలు ఊరికే పోవు, ధైర్యంగా ఉండి మేమందరం అండగా ఉంటాం.
సరే సార్.
ఏం అవసరమైనా మీరు నా దగ్గరికి రావచ్చు. ఏమ్మా మిగతా రేపటి రోజు ఇక్కడికే మీ బాబుని కూడా ఇక్కడికే తీసుకొచ్చి అంత్యక్రియలు ఇక్కడి నుంచే ఘనంగా ప్రభుత్వ లాంఛనాలతో చేయిస్తాం తల్లి. అమ్మా మేము ఎప్పుడు నీ వెంటే ఉంటాం.
అమర్ హై జోహార్ మురళీ నాయక్, జోహార్ మురళీ నాయక్.
పుట్టిన వారు పుట్టక తప్పదు, కానీ చరిత్రలో సూర్యచంద్రులు ఉన్నంత కాలము మరవలేని వారు కొంతమందే ఉంటారు. మన చరిత్ర ఈ రోజుకి స్వాతంత్రం కోసం ఎంతో మంది పోరాట త్యాగం చేసినందుకు ఈ రోజు మనకు స్వాతంత్రం వచ్చింది. ఈ రోజు మన మురళీ నాయక్ కూడా ధర్మం కోసం దేశం కోసం ప్రాణాలు వదిలిన వీర సైనికుడనే చెప్పాలి. ఎందుకంటే అతి చిన్న వయసులోనే నేను ఒక్క రోజైనా సైనికునిగా ఉండి మరణించేదే తప్ప ఆర్మీకి పోకుండా ఉండనని తల్లిదండ్రులకు గ్రామస్తులతో, అంటే అతనిలో ఉన్న దేశం మీద ఉన్న భక్తి ఏమిటో ఆయన మరొకసారి కూడా చూపించారు. మరి నిజంగా మరి సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలంలోని తల్లితండా శ్రీరాములు నాయక్ జ్యోతిబాయికి ఉన్న ఏకైక సంతానం మురళీ నాయక్. మరి మురళీ నాయక్ వారి బాధ అయితే నిజంగా చెప్పరాని బాధ. కానీ ఒక పక్క వాళ్ళు నిజంగా నా నా కొడుకు ఈ దేశం కోసం ప్రాణాలు ఇచ్చామన్న ధైర్యంగా కూడా ఉన్నారు. అదే విధంగా ఆ తల్లిదండ్రులకు కూడా నిజంగా మనం అందరం రుణపడి ఉండాలని కూడా తెలియజేస్తున్నాం. ఎందుకంటే వారు చేసిన త్యాగం అంతా ఇంతా కాదు. మరి ఇప్పుడు ముఖ్యమంత్రి గారు కూడా మాట్లాడి వారి తల్లిదండ్రులు పరామర్శించి వాళ్ళకి వెళ్ళలేలా ఈ కుటుంబానికి ఎప్పుడు అండగా ఉంటామని కూడా తెలియజేస్తూ, అంతేకాకుండా ఇది అందరూ స్ఫూర్తిగా తీసుకోవాలి. ఎందుకంటే దేశం కోసం ఆస్తులు ప్రాణాలు వదలటానికి మనం అంతా సిద్ధంగా ఉండాలి. ఎందుకంటే ధర్మం కోసం ఈ రోజు మనం పోరాటం చేస్తున్నాం. ఒక పక్క నరేంద్ర మోడీ గారు కావచ్చు, ఓ పక్క మన మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మన దేశం కోసం అన్ని వేళలా అన్ని శ్రమించడానికి మనం సిద్ధంగా ఉండాలని కూడా తెలియజేస్తూ, ఖచ్చితంగా పాకిస్తాన్ ని భూస్థాపితం చేయబోతున్నాం అన్న విషయాన్ని కూడా మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈ రోజు మన న్యాయబద్ధమైన పోరాటం చేస్తున్నాం. మరి ఎంత కిరాతకంగా హత్యలు చేశారో మనం అందరం చూస్తున్నాం.
కాకినాడ జిల్లా శంఖవరంలో శాసనసభ్యురాలు వరుపుల సత్యప్రభ రాజా ప్రజా దర్బార్ నిర్వహించి ప్రజల నుండి గ్రీవెన్స్ సంబంధించిన అర్జీలు స్వీకరించారు. గ్రీవెన్స్లో ప్రజలు వారి వారి సమస్యలను ఎమ్మెల్యే దృష్టికి తీసుకొచ్చారు. పెన్షన్లు, రేషన్ కార్డులు సౌకర్యాలు మరియు మౌలిక సదుపాయాలు అయిన రోడ్లు, నీరు, విద్యుత్ మరియు ఇతర మౌలిక సదుపాయాలకు సంబంధించిన ఫిర్యాదులు అధికంగా వచ్చాయి. వారి నుండి ఫిర్యాదులను స్వీకరించిన ఎమ్మెల్యే సత్యప్రభ సంబంధిత అధికారులను పిలిచి వారితో ఆ సమస్యల గురించి మాట్లాడి తక్షణమే వాటి పరిష్కారానికి కృషి చేయాలని ఆదేశాలు జారీ చేశారు. అధికారులందరూ ఫిర్యాదుల పట్ల జవాబుదారీతనంగా బాధ్యతగా ఉండాలని అన్నారు. కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో ఎన్డీఏ కూటమి శ్రేణులు పాల్గొన్నారు.
ఎండో ఎందుకు ఎండో ఎండో ఎండో
కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం శంఖవరం గ్రామంలో వ్యవసాయ శాఖ కార్యాలయం వద్ద అర్హులైన రైతులకు సబ్సిడీపై అందిస్తున్న ట్రాక్టర్లు, పవర్ టిల్లర్లు, స్ప్రేయర్లు, రోటోవేటర్లు తదితర వ్యవసాయ యంత్రాలు, పనిముట్లు పంపిణీ చేసిన శాసనసభ్యురాలు శ్రీమతి వరుపుల సత్యప్రభ రాజా. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రభుత్వ పథకాలను సద్వినియోగం చేసుకుని రైతులు సత్ఫలితాలను సాధించాలని కోరుకుంటున్నానని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యేతో పాటు ఎన్డీఏ కూటమి శ్రేణులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
మొట్టమొదటిసారిగా వ్యవసాయ శాఖ వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసుకున్న కార్యక్రమంలో ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సింది, మనకి అన్నం పెట్టే రైతుకి ఏది చిన్న సహాయం చేసినా అది మన అదృష్టంగానే భావించాలి. ఎందుకంటే ఈరోజు గడిచిన ఐదు సంవత్సరాల్లోని రైతులు వ్యవసాయం అంటే పారిపోయి మేము వ్యవసాయం చేయము అని పారిపోయి ఎన్నో ఆత్మహత్యలకు వాటికి గురైన సందర్భాలు మనం చూసాం. మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వ్యవసాయానికి రైతుకు ఒక భరోసా ఇవ్వాలి, వారు ఆనందంగా మేము వ్యవసాయం చేస్తామని ముందుకు రావాలనే ఉద్దేశంతో కూటమి ప్రభుత్వం ఎన్నో పథకాలని ఎంతో ఆసరాగా ఉండి వారికి అండదండలుగా ఉంది.
డాడీ ఆపే కూర్చో, ఎక్కడన్నా నీళ్ళలో కూర్చో, ఆ కొట్టు దగ్గర కూర్చో, లేదంటే
అందులో భాగంగానే ఈరోజు ఈ యంత్రాలు ఏదైతే దుక్కి సెట్లు, రోటోవేటర్లు, ఈ స్ప్రేయర్లు మొదలైనవన్నీ కూడా వారికి ఇవ్వడం వల్ల వ్యవసాయం అన్నది సులువుగా ఒక పది మంది చేసే పనిని ఒక ఒక్కరు చే ఒక యంత్రం ద్వారా చేయొచ్చని సులువుగా చేసుకునే విధంగా వారికి అండగా ఉండాలని స్ప్రేయర్లను సబ్సిడీ ద్వారా పని ఇవ్వడం జరుగుతుంది.
సరే కూర్చో, కొట్టు దగ్గర కూర్చో, వస్తాను. మీటింగ్లో ఉన్నాం. ఉండు. హలో,
అందులో నేను ఒక మహిళా రైతుకు కూడా ఇచ్చినప్పుడు నాకు చాలా ఆనందంగా అనిపించింది.
ఎక్కడండి? ఎక్కడ ఎక్కడండి?
మహిళలు కూడా ఈ వ్యవసాయంలో ముందుకు వెళ్ళడం అన్నది నిజంగా చాలా ఆనందించవలసిన విషయం.
వస్తున్నాను, ఇప్పుడు వస్తున్నాను.
అదేవిధంగా ఇప్పుడే నేను అధికారులను అడిగి తెలుసుకున్నాను, ఈ శంఖవరం మండలంలో మనకి ఈ యంత్రాలకి తొమ్మిది లక్షల డెబ్బై ఒక వేల చిల్లరది అవుతే అందులో సబ్సిడీ నాలుగు లక్షల పదిహేడు వేలు సబ్సిడీ వచ్చింది. వీటిలన్నింటినీ కూడా రైతులు వినియోగించుకుని రాబోయే కాలంలో కూడా మా కూటమి ప్రభుత్వం తరపున ప్రవేశపెట్టే అన్ని పథకాల్లోనే మీరు వ్యవసాయంలో అన్నింటిలో వినియోగించుకుని ముందుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకొక కార్యక్రమం ఉచిత కుట్టు శిక్షణ కార్యక్రమం. ఏదైతే Andhra Pradesh వెనుకబడిన తరగతుల సహకార సంస్థ మరియు బీసీ ఫైనాన్స్ కార్పొరేషన్ ఈడబ్ల్యూఎస్ వారి ఆర్థిక సహాయంతో ఉచిత మహిళలకు ఉచిత కుట్టు శిక్షణ కార్యక్రమం అన్నది ఏర్పాటు చేయడం జరిగింది. మహిళలకు ఒక అండగా, ఆర్థికంగా ఒక భరోసాగా, వారికి ఒక సమాజంలో ఒక గౌరవం కల్పించాలని ఏదైతే ఆనాడు మన గౌరవ ముఖ్యమంత్రి వారు డాక్వా సంఘాలు పెట్టారో అందులో భాగంగా ఒక మహిళలు సమాజంలో చిన్న చూపు ఉండకూడదు, వారికి సమాన హోదా, ఒక గౌరవం, కుటుంబానికి వారు కూడా ఒక భరోసా కల్పించుకునే విధంగా మన కూటమి ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో ఉచిత కుట్టు శిక్షణ కార్యక్రమంలో ఒక సెషన్కి, మార్నింగ్ సెషన్కి డెబ్బై మంది, ఈవినింగ్ సెషన్స్ డెబ్బై మంది. ఇది తొంభై రోజులు జరిగే శిక్షణ కార్యక్రమం. ఈ ఈ శిక్షణ కార్యక్రమం అర్హులైన అందరూ ఈ కార్యక్రమాన్ని వినియోగించుకుని రాబోయే కాలంలో ఒక వారికి ఒక ఉపాధి కల్పించుకుని వారు ఒక ఆర్థిక భరోసాతో స్వతంత్రంగా ఉండాలని వారందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, రాబోయే కాలంలో కూడా నిజంగా ఇందాక చెప్పినట్టు ఒక మహిళా శాసనసభ్యురాలిగా ఈ కార్యక్రమానికి నేను వచ్చి దాన్ని ప్రారంభించడం అనేది నిజంగా నా అదృష్టంగా భావిస్తాను. నేను మొట్టమొదటి నుంచి చెబుతున్నాను, ఒక మహిళ ఎందులోనూ తక్కువ కాదు, ఎన్ని ఆటుపోట్లైనా తను అనుకున్నది సాధించగలడానికి ముందుకు వెళుతుంది, తను అనుకోవాలి అని నేను చెప్తున్నాను. వీటిలన్నింటినీ కూడా మీరు అందరూ కూడా మనందరం ఎందులోనే తక్కువ కాదు, ఎంతో మందిని మనం స్ఫూర్తిగా తీసుకుని ముందుకు వెళ్ళాలి. ఈ కార్యక్రమాన్ని కూడా ఈ దీన్ని వినియోగించుకుని మీరు మరింత ఉపాధి అవకాశాలు పెంపొందించుకోవాలి. రాబోయే కాలంలో కూటమి ప్రభుత్వం తరపున ఎన్నో కార్యక్రమాలు, ఎన్నో సంక్షేమాలు మన మహిళలకు అందజేయడం జరుగుతుంది. వాటిని అన్నింటిని కూడా ముందుకు తీసుకుని మీ అందరి అండదండలతో మరింతగా మేము మరింత కాలం ముందుకు వెళ్తాము. రాబోయే కాలంలో కూడా ఈ నియోజకవర్గ అభివృద్ధికి మీ అందరి తోడ్పాటు మరొక్కసారి నాకు ఇవ్వడం ద్వారా నేను ముందుకు వెళ్ళి నేను ఎప్పుడూ చెప్పినట్టు ఈ నియోజకవర్గ అభివృద్ధిని ముందుకు తీసుకువెళ్తాను అని చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఇందాక పెద్దలు చెప్పిన
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. నిన్న సాయంకాలం గాలివాన బీభత్సం సృష్టించింది. అకాల వర్షం మరియు ఈదురుగాళ్లు మామిడి తోటలకు తీవ్ర నష్టం కలిగించాయి. కొన్ని నెలలుగా వేంపల్లి పంచాయతీ పరిధిలో వర్కర్స్ జీతాల కోసం అధికారులకు ఆందోళన.
ఉపాధి హామీకి సంబంధించిన అధికారులు సమయపాలన పాటించడం లేదు. పదకొండు గంటల సమయం అవుతున్నప్పటికీ విధులకు సంబంధిత సిబ్బంది గైరుహాజరు. ఇవి ఇప్పటివరకు బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.